సైలెన్స్.
డాక్టర్ సాబ్ లేడమ్మా?
ఏమైందంటే,
ముస్లిమ్స్
వాళ్ళు
ఏదో అడ్డం పెట్టారు, పక్కకు జరగమన్నారు.
అడ్డం పెట్టారు. దాంతో పక్క జరుపుకున్నారా? गाड़ी हटा दे, गाड़ी हटाओ, मैं जाता हूँ.
మీకు తెలుసా వాళ్ళు సంబంధించి?
हाँ, తెలుసు. అదే
బుల్లెట్ కింద వండుకొని బుల్లెట్ ఎక్కించారు.
కార్లో వస్తుంది సార్, కార్.
అంటే ఏమని ఉంటారు మరి దానికి? అది ఎందుకంటే ఇంతకుముందు పాత అది ఆడ పక్కకు జరగమన్నది.
పక్క జరగమన్నారు.
దొరకదు. బుల్లెట్ ఎక్కించి
సార్, ఇది పెద్దోళ్ళు చెప్తేనే కుట్ర సార్. ఇది.
అంతే.
ముస్లిం అని పెద్దోళ్ళు చెప్తేనే ఈ కుట్ర ఇది. చిన్నోళ్ళతో కాదు సార్ ఇది.
అంటే ఇప్పుడు మీరే
మేము ముదిరాజ్ సార్. ముదిరాజ్. మాకు గోశాల ఉంది. మేము ఆవులు, మళ్ళా గోశాలలకు ఆవులు దానంగా ఇచ్చినాం కామారెడ్డి.
స్టేషన్
ఏంటంటే సార్, చిన్న దెబ్బ తాకింది, రికార్డింగ్ ఉంది.
చెప్పండి, అది అర్థమవుతుంది.
చిన్న దెబ్బ తాకింది.
ఎస్ఐ గారు.
రికార్డింగ్ ఉంది సార్.
లేడీ వాళ్ళ పారిపోయినా. లేడీ ఎస్ఐ గారు.
విలేజ్ మొత్తం అయితే మీరు రాకుండా మీ బాడీ మొత్తం ఐదుగురిని అరెస్ట్ చేస్తామంటే విలేజ్ కమిటీ బెదిరించారు.
విలేజ్ కమిటీ మొత్తం
తీయాలి, తీయాలి.
ఈ మీ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక హిందూ మీద ముస్లిమ్స్, రోహింగ్యా ముస్లిమ్స్, పాకిస్తాన్ తీవ్రవాదులు ఏం చర్యలు తీసుకున్నారు? ఇక్కడ హాస్పిటల్లో ఉండి పేషెంట్ గురించి మాట్లాడుతున్నారు.
పాకిస్తాన్ తీవ్రవాదులు రోహింగ్యా ముస్లిమ్స్ మోర్తాడ్లో స్థానిక ముస్లింలతో కలిసిపోయి ఒక హిందూ యువకుడిని ఇక్కడ మీ పోలీస్ స్టేషన్లో, ఇప్పుడు నేను హాస్పిటల్లో ఉన్నాను. చట్టాలు నువ్వు చెప్తావా నాకేమన్నా? ఏం తీసుకున్నావు యాక్షన్? ఎంతమంది మీద పెట్టినావు? ఎంతమంది కొట్టినావు?
సార్, మీడియా అయితే ఇద్దరు ఉన్నారు సార్ మీడియా అయితే.
నేను కాదయ్యా, మొత్తము బుల్లెట్ గిట్ల ఎక్కించినారు. ఇక్కడ చూస్తే మరి దారుణంగా ఉన్నది ఇక్కడ పరిస్థితి.
లేదు సార్, అందుకే అదే సార్,
ముందు పుండ్లు కనబడుతున్నాయి, కళ్ళ ముందు తల మీద గాయం కనబడుతుంది. డాక్టర్లు రిపోర్ట్ ఇచ్చిండ్రు. పోలీసు యూనిఫామ్లు ఉన్న నీకు హిందువుల ఇబ్బంది అర్థమైందా లేదా?
సార్, అది డిమాండ్ చేసినాం సార్. ఇక్కడ డాక్టర్ కూడా అడిగాను సార్, దెబ్బలు తగలాలి డాక్టర్ కూడా అడిగాను సార్.
చెప్తా, డాక్టర్తోనే మాట్లాడుతున్నానయ్యా.
సార్.
ఒక హిందూ ఎమ్మెల్యేగా మాట్లాడుతున్నా హిందువుల తరపున. 40 మంది కొట్టి బుల్లెట్లు ఎక్కిస్తే నువ్వు ఇంకా ముగ్గురు నలుగురు మీద కేసు చేసి మిగతా అందరినీ ఏం లోపాయికా రొప్పందాలు?
సార్.
ఇవాళ మళ్ళీ కూడా ఎంతమందిని అరెస్ట్ చేస్తావు? రావాలా 10,000 మందిని తీసుకొని?
సార్, ఇన్వాల్వ్ ఏంటంటే
ఇలా ఊరోళ్ళందరూ వస్తే కూడా వాళ్ళు ఏమైతుంది? హిందువులు ఒకటి కావద్దా? హిందువులు వస్తే కూడా అరెస్ట్ చేస్తా అంటున్నావట. ఏం హిందువులను చెక్కగలని చేస్తావా?
అంటే ఎట్లా సార్?
ఇవాళ మొత్తము వీడీస్ వాళ్ళు విలేజ్ మరి రేపు బతకాలి కదా హిందువులు. రేపు నీ యూనిఫామ్ నువ్వు కూడా ఉండాలి కదా, నువ్వు కూడా హిందువే కదా. నిన్ను కూడా దాన్ని నీ మీద కూడా బుల్లెట్ ఎక్కించినావు కాబట్టి ఎట్లా? ఇప్పుడు ధర్నాలు కాకుండా హిందువులు ఒకటి కాకుండా మళ్ళీ అట్లా ఎట్లా తయారు చేస్తున్నారు మీరు? మీరు మొత్తం కంప్లీట్గా ఒకటేసారి చెప్తున్నాను ఎస్ఐ గారు, మీరు దేశ చట్టాలు హిందువులకే ఇంప్లిమెంట్ చేస్తారా? తెలంగాణ లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం ఓన్లీ హిందువులకే ఇంప్లిమెంట్ చేయమన్నదా? ఇది చెప్పండి మాకు. చెప్తేనే మాట్లాడతాను, డీజీతో మాట్లాడతాను, ముఖ్యమంత్రి గారితో మాట్లాడతాను. దారుణంగా ఒక్కరు చూసి 40 మంది కొట్టుడేందా ఇది? మళ్ళీ ఇప్పుడు వాళ్ళందరూ ఫోన్ చేస్తున్నారు, బీడీస్ వాళ్ళు, పోలీసు వాళ్ళు బెదిరిస్తున్నారు మీరు ర్యాలీ తీయద్దని. ర్యాలీ తీస్తే ఏమవుతుంది? అవును ఎస్ఐ గారు, ర్యాలీ తీస్తే ఏమవుతుంది? హిందువులకు మనోధైర్యము, స్థైర్యము, మేమందరం ఉన్నాం ఏం పడని.
ఏమంటే సార్, వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే పెద్ద మనుషులు రాండి, మాట్లాడదాం.
పెద్ద మనిషి ఇంటికి ప్రజల రాని ఏమైతుంది? సంపుతాం, సంపుకుంటాం అంటే మేము చంపుతుంటే వాడాలా, తండుతుంటే వాడాలా? మేము దండద్దా? మేము దండద్దా అంటున్నా. మేము దండాలి కదా.
సార్.
రికార్డింగ్ చేయండి బాగానే, నువ్వు రికార్డింగ్ చేయండి పర్లేదు. ఇప్పుడు నేను మీ సిపితో కూడా మాట్లాడతా. మేము హిందువులం తండుతూనే వాడాలా, మేము దండద్దా అంటున్నా. మేము దండద్దా? రికార్డింగ్ చేస్తున్నావు కదా, మాట్లాడు ఇప్పుడు.
లేదు సార్, అట్లా ఏం లేదు సార్ వాళ్ళు.
నువ్వు రికార్డింగ్ చేస్తున్నావు కదా, మాట్లాడే బాబు. నీతోనే కాదు, హోంమంత్రితో మాట్లాడతా, ముఖ్యమంత్రితో మాట్లాడతా. 40 మంది దారుణాది దారుణంగా ఇద్దరు బిడ్డల తండ్రిని హిందూ అని ఒక్కడిని 40 మంది బుల్లెట్తో ఎక్కిస్తారా మోర్తాడ్లా?
మోర్తాడ్ని పాత బస్తీ చేస్తున్నట్టున్నారు ఎస్ఐ.
మోర్తాడ్ మీరు ఒక్కటేనండి, జరిగిన సంఘటన సిపి గారితో మాట్లాడతాం. హిందువుల మీద కూడా చెప్తున్నాను ఎస్ఐ గారు, ఇంకొకసారి హిందువుల మీద తప్పుడు కేసులు పెట్టడము, హిందువులను బెదిరించడం చేస్తే మాత్రం చట్టపరంగానే డీజీపీ గారు చెప్పి నీ మీద యాక్షన్ తీసుకుంటాం. కనీసం మానవత్వం లేకుండా ప్రవర్తిస్తున్నాం అంటే మోర్తాడ్లా బతకద్దా, హిందువులు బతకద్దా? కాబట్టి మీరు ఏమేమి యాక్షన్ తీసుకున్నారు? ఇంకోసారి హిందువుల మీద ఇప్పుడు నేను మాట్లాడతాను సిపి గారితో. హిందువుల ర్యాలీలు కానీ శాంతియుతంగా కానీ ఎక్కడ కూడా మా దాంట్లో యూనిట్ అనేది రావాలి కదా, వస్తేనే కదా ఎదుటి భయపడేది. ఐదుగురు రాని ఐదుగురు వచ్చి ఏం చేస్తారు ఎస్ఐ గారు? మీరు లోపల ఒప్పందాలు చేసి పంపిస్తారా కాగితాలు రాసి? ఇంకొకసారి అడుగుతాం మంచిగా మళ్ళీ కేసు పెట్టమని. సిపి గారితో మాట్లాడతాను. ఇంకొకసారి హిందువులను మీరు అక్కడ పోలీస్ స్టేషన్ లో అవసరమైతే ఆరుమూర గారు NIZAMABAD జిల్లా హిందువులంతా వస్తాం మోర్తాడ్ పోలీస్ స్టేషన్.